Hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ వీడియో ఎవరైతే చూడలేదో ఆ వీడియో అయితే చూసేయండి. అది తిరుపతి వెళ్ళినట్టు టోకెన్ మొత్తం తీసుకున్నట్టు. నైట్ దర్శనం ఎయిట్కి వచ్చింది కదండి. ఈ ఈ గ్యాప్లో టెంపుల్స్ అన్నీ తిరగాలని నేను చెప్పాను కదా మీతో. ఆ వీడియోకి ఈ వీడియో కంటిన్యూస్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు మేము శ్రీవారి పాదాలు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూడండి ప్లేస్ అయితే ఎంత బాగుందో, గ్రీనీ గ్రీనీగా చాలా బాగుంది, మంచిగా అనిపించింది నాకైతే. ఇప్పుడైతే శ్రీవారి పాదాల టెంపుల్కి అయితే వెళ్తున్నాం కదా, అక్కడ మొత్తం వ్లాగ్ అయితే తీసి పోస్ట్ చేస్తున్నాను. ఇంకా చాలా టెంపుల్స్కి వెళ్తామండి. ప్రతి ఒక్క టెంపుల్ కూడా నేను వ్లాగ్ అయితే చేసి పెడతాను. తప్పనిసరిగా మీరు వీడియోస్ చూడండి. టెంపుల్స్ ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అన్నీ కూడా మిస్ కాకుండా అయితే చూడండి. మేమైతే కొండ ఎక్కుతున్నాము, శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా శ్రీశైలం కూడా ఆ ట్రిప్ కూడా వెళ్తాము. అసలు మిస్ కాకుండా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను, అన్నీ పోస్ట్ చేస్తాను.
అయింది
ఆ?
అని చెప్పాను అంతే.
శ్రీవారి పాదాలు కొండపైకి అయితే ఎక్కుతున్నాం కదా. పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారు, ఎందుకంటే అడవిలోంచి వెళ్తున్నాము. అక్కడ లేళ్ళు, మంకీ, కోతులు ఇవన్నీ కనిపించేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళైతే.
బాగుంది కదా.
అక్కడ చెట్లు కూడా చాలా పెద్ద పెద్దగా అనిపించాయండి.
పక్క సైడ్ కూడా
షూటింగ్ అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా అక్కడ.
ఆ సైడ్ ఎత్తుకుంది, ఈ సైడ్ పల్లంగా ఉంది, అయ్యి కూడా చూసుకోవాలి.
ఇంకా వెహికల్స్ అయితే చాలా ఉన్నాయండి. మేమైతే శ్రీవారి పాదాల టెంపుల్కి అయితే వచ్చేసాము. అన్నీ జీప్లు, వ్యాన్లు, కార్లు. చూసారా ఎలా పార్క్ చేశారో. ఆ చెట్లు చూడండి, చాలా మంచిగా అనిపించింది. ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి కానీ మేమైతే ఏమీ తీసుకోలేదు, మాకు అంత టైం లేదు. ఎందుకంటే మేము ఇంకా చాలా టెంపుల్స్కి వెళ్ళాలి కాబట్టి త్వరగా ఫినిష్ చేసుకుందాం కదా అని మేమైతే ఫస్ట్ శ్రీవారి పాదాల టెంపుల్కి అయితే వచ్చేసాం.
ఆ చెట్లు చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. షూటింగ్ కట్ట ఇక్కడే. నాకైతే పుష్ప ఇవన్నీ గుర్తొచ్చినాయి ఈ చెట్లు చూడగానే. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము. ప్రతి టెంపుల్ ముందు ఇలా పువ్వులు, కొబ్బరికాయలు అవన్నీ పూజకు కావాల్సిన మెటీరియల్స్ అయితే కింద అయితే అమ్ముతారు కదండి. ఇప్పుడైతే మనం పైకి అయితే వెళ్దాము. అసలు ఈ శ్రీవారి పాదాలు ప్రత్యేకత ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి కొండ వైకుంఠం నుంచి కొండపైకి దిగినప్పుడు మొదటి పాదం ఇక్కడే వేశారంటండి. అందుకే ఈ పాదాలు అనేది ఇలా చెక్కడం ఇలా పెట్టడం జరిగింది. తిరుపతి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఈ పాదాలను దర్శించుకుని వెళ్తారండి.
బాబు రామా రా, అయిన వాళ్ళు రండి బాబు రా.
ఈ శ్రీవారి పాదాలు చూసారు కదా, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే వ్యూ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఎంతమంది వెహికల్స్ ఎంతమంది వచ్చారో కదండి.
మమ్మీ వ్యూ బాగుంది.
అలాగే ఇంకా చాలా వీడియోస్ పోస్ట్ చేస్తాను. మేము వెళ్ళిన ప్రతి టెంపుల్ కూడా నేను పోస్ట్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియోస్కి మోటివేషన్గా ఉంటుంది, నాకు నా వీడియోస్ రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.